మ్యాచ్లు జరుగుతున్న కొద్దీ WTC పాయింట్స్ టేబుల్ ఆసక్తికరంగా మారుతుంది. టాప్ టూ స్థానాల కోసం ఆయా జట్ల మధ్య హోరాహోరీ పోరు కొనసాగుతుంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని ఘనంగా ప్రారంభించిన టీమిండియా టాప్ వన్లోకి చేరింది. పింక్ బాల్ టెస్టులో ఘోర పరాజయంతో మూడో స్థానానికి పడిపోయింది. ఇంకా మూడు మ్యాచ్లు ఆడాల్సి ఉన్న నేపథ్యంలో భారత్ టాప్ వన్ స్థానాన్ని చేరడానికి అవకాశాలు ఉన్నాయి. ఆస్ట్రేలియాతో మిగిలిన మూడు మ్యాచ్ల్లో భారత్ విజయం సాధించాలి. అప్పుడు అరవై నాలుగు పాయింట్ సున్నా పర్సెంటేజ్తో భారత్ ముందుకెళ్తుంది. ఆసీస్ యాభై ఐదు పాయింట్ అరవై ఆరు పర్సెంటేజ్ కంటే ఎక్కువ సాధించాలి. అప్పుడు టాప్ వన్ కోసం టీమిండియాకు పోటీ దక్షిణాఫ్రికా మాత్రమే అవుతుంది. ప్రస్తుతం ఇది నెంబర్ వన్ స్థానంలో ఉంది. దక్షిణాఫ్రికా తన తదుపరి రెండు మ్యాచ్లను పాకిస్తాన్తో ఆడనుంది. ఈ సిరీస్ను ఒకటి ఒకటితో ముగిస్తే ఆ జట్టు ఖాతాలో అరవై ఒకటి పాయింట్ పదకొండు శాతం పాయింట్లు ఉంటాయి. ఒకవేళ దక్షిణాఫ్రికా రెండు సున్నా తేడాతో పాకిస్తాన్ ఓడిస్తే మాత్రం టీమిండియాకు టాప్ వన్ స్థానం దక్కదు. అరవై తొమ్మిది పాయింట్ నలభై నాలుగు శాతంతో ఆ జట్టు అగ్రస్థానంలోకి వస్తుంది. సఫారీలు ఒకటి సున్నా తేడాతో సిరీస్ను ముగించిన వారి ఖాతాలో చేరే పర్సంటేజీ అరవై మూడు పాయింట్ ఎనభై తొమ్మిది మాత్రమే. ఆసీస్పై మూడు మ్యాచ్ల్లో గెలిస్తే టీమిండియాకు లభించే శాతం అరవై నాలుగు పాయింట్ సున్నా నాలుగు. దీంతో టీమిండియానే టాప్ వన్లోకి వస్తుంది. ఒకవేళ దక్షిణాఫ్రికా రెండు మ్యాచ్ల్లోనూ ఓడితే ఆస్ట్రేలియా టాప్ టూలోకి దూసుకొస్తుంది. అప్పుడు మరోసారి భారత్ ఆస్ట్రేలియా మధ్య ఫైనల్ పోరు చూసే అవకాశం దక్కుతుంది. ఆసీస్తో జరిగే మూడు మ్యాచ్ల్లో విజయం సాధిస్తేనే టీమిండియాపై ఆశలు ఉంటాయి. లేకపోతే ఫైనల్ చేరడానికి ఇతర జట్లు ఫలితాలపై ఆధారపడాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.